హలో ఎవ్రీవన్, సో అందరికీ ఒక good news. Telangana state level police recruitment board post release చేసిందనమాట. సో కొన్ని వేకెన్సీస్ అయితే టోటల్గా 198 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా జరుగుతాయి అన్నమాట. సో ఇందులో బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఫిల్ అవుతాయి, అలాగే డైరెక్ట్ రిక్రూట్మెంట్తో కూడా ఉన్నాయన్నమాట. సో ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవచ్చు అంటే 30th December నుంచి ఇవి అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 28th January. So ఇది చూసుకోండి. అయితే ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారు ఈ పీడిఎఫ్లో. సో ఎలిజిబిలిటీ ఏంటి, అసలు ఏంటి అని చెప్పేసి టోటల్గా ఉంది ఇక్కడ. సో జోనల్ వైజ్గా అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పేసి ఉన్నాయి. ఇక్కడ ఎల్ఆర్ డిఆర్ అని ఉంది. సో డిఆర్ అంటే ఏంటి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. సో ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, అంటే backlog. All these vacancies will be filled up with the local candidates of the respective revenue zone only అనమాట. సో అలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కేటగిరీ ఏంటి అంటే కేటగిరీ వైజ్గా మనకి ఇక్కడ వేకెన్సీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి ఉన్నాయి. సో ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. So candidates are required to go through the notification so meticulously and decide themselves as to their eligibility with reference to the laid down criteria for this recruitment carefully before applying. Apply చేసే ముందు మీ ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ మొత్తం దాని గురించి మొత్తం ఇచ్చారనమాట. ఇది మొత్తం. ఇంకా ఫీ విషయానికి వచ్చేసినట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 400 అనమాట. 400 fee. Mechanical supervisor trainee, traffic supervisor trainee, ఇవి పోస్ట్. నెక్స్ట్ ఇదంతా ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి టోటల్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలి అన్నీ చెప్పి అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో స్టార్ట్ చేసేయండి. ఉమెన్ రిజర్వేషన్ గురించి అంతా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఉంది, 18 and the yes and must not have attain the age of 25 years 2025 వరకు. అలాగే the government of Telangana GO number 30 general admission department dated have raise the upper age limit prescribed for direct recruitment by 12 years to the various categories. Relaxation in upper age limit, relaxation ఉంటుంది. అంటే రిలాక్సేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈ 25 ప్లస్ ఇవి యాడ్ చేసుకోవాలి, ఆ ఏజ్ వరకు ఎలిజిబిలిటీ అనమాట.
సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి, క్వాలిఫికేషన్ వచ్చేసి must possess graduation degree awarded by any university in India, degree ఉండాలి. అంటే 1 జూలై 2025 వరకు డిగ్రీ ఉండాలన్నమాట. ఆ లోపు మొత్తం చూసేయండి, ఇలా మొత్తం ఉంది. సో ఇక్కడ మనము క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాము. రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. So all the eligible registered candidates shall be required to appear for the written exam అనమాట. So one paper 3 hours duration ఉంటుందన్నమాట. 200 మార్క్స్కి ఉంటుంది, 200 క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? అయితే అవి ఏంటి మరి అంటే యాప్టిట్యూడ్ ఉంటుంది, సూపర్వైజరీ యాప్టిట్యూడ్ ఉంటుంది, engineering aptitude, numerical aptitude, reasoning, general English, general knowledge. So number of questions ఎక్కువ ఎక్కడ వెయిటేజ్ ఎక్కువ ఉంది అంటే సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి ఎక్కువ ఉందన్నమాట వెయిటేజ్. 2 పోస్టులు ఉన్నాయి కదా. So post code number 47, 48. So 47లో వచ్చేసి ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ లేదు. ఇక్కడ చూసినట్లయితే ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ లేదు, 48లో ఉంది. మళ్ళీ న్యూమరికల్ యాప్టిట్యూడ్ వచ్చేసి సో పోస్ట్ కోడ్ నెంబర్ 47లో ఉంది 40 క్వశ్చన్స్. ఇక్కడ వచ్చేసి ఏం క్వశ్చన్స్ లేవన్నమాట, 0 క్వశ్చన్స్. సో అలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి so the minimum marks first ఇది క్వాలిఫై అవ్వాలన్నమాట written examination. 40% for post under OC including EWS. So OC వాళ్ళకి 40%, 35% వచ్చేసి బీసీ వాళ్ళకి, 30 వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఇక్కడ ఉన్నాయి కదా. నెక్స్ట్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. సో ఇంగ్లీష్లో, తెలుగులో, ఉర్దూలో లాంగ్వేజెస్లో ఉంటాయి, ఇవందరికీ తెలిసిందే. ఇదంతా అనమాట రిటన్ ఎగ్జామినేషన్ ఇదంతా ఉంది. ఒకసారి చెక్ చేయండి పీడిఎఫ్ మొత్తం. Thank you for watching.